ముందుగా సిరిసిల్ల ప్రశ్ని అందరికీ నాయకు నమస్కారం తెలియజేస్తూ గత రెండు మూడు నెలల నుంచి సిరిసిల్లలో ప్రోటోకాల్ విషయంలో జరుగుతున్న దానిపై బట్టల కొనుగోలు కేంద్రం నుంచి ఇంద్రమణిల పంపిణీ విషయం వరకు కూడా ఇక్కడున్న ఉన్న జిల్లా యంత్రాంగం ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి చట్టబద్ధంగా గెలిచిన సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఫోటో లేకుండా అధికారిక ప్రోగ్రాం చేయడం అనేది చాలా సిబిజెట్గా మేము భావిస్తూ ఉన్నాం సిరిసిల్లలో ఇక్కడ కలెక్టర్ కలెక్టర్ గారు ఐపీఎస్ అధికారి నుండి ఐఏఎస్ అధికారి నుండి ఉన్నతమైన చదువు చదివి ఇక్కడ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను అదేవిధంగా మా ఎమ్మెల్యే గారిని అవమానపరుస్తూ కార్యక్రమం చేపడుతూ ఉన్నారు చూస్తూ ఉన్నారు మన గతంలో గంభరాపేట్లో గంభీరాపేట్లో కూడా ఎమ్మెల్యే గారు ఫోటో లేదని అడిగితే అక్కడ కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం జరిగింది అదేవిధంగా తర్వాత కూడా మేము నాయకులు మిత్రుల ద్వారా కానీ అదేవిధంగా మేము వాట్సాప్ ద్వారా కానీ ఖండించినాం అదే తీరు మొన్న ఇంద్రామల్లి విషయంలో ముస్తాబాద్లో కానీ అదేవిధంగా తగినపల్లిలో కానీ లేదా మండల కేంద్రాల్లో ఎమ్మెల్యే గారు ఫోటో లేకుండా ఇక్కడ ఓడిపోయినటువంటి నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు అతని ఎమ్మెల్యేగా కలెక్టర్ గారు అనుకుంటున్నాము కానీ అతనికే మా అతని విద్యార్థి వదిలేస్తా ఉన్నాం గతంలో చాలాసార్లు చెప్పినాం అదే మహేందర్ రెడ్డి గారు అధికారం ఉంది కాబట్టి ఇక్కడ తిరుగుతూ ఉన్నారు చెల్లి అధికారం చెల్లించాలే ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నారు అది అధికారం లేనప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారం ఎక్కడు శనివారం ఆదివారం వచ్చే నాయకుడు ఇక్కడ అధికారం ఉంది కాబట్టి దాన్ని ఆయన ఆయన అన్నదండంతో మీరు ఉన్నారు సిరిసిల్లా ప్రాంతంలో రాళ్ళేపట్లే కావచ్చు ఇందిరా మైలు ముగ్గుపోయలే అని ఇతని అన్నదండాలను చూసుకొని అక్కడ నాయకులు ఇక్కడ లబ్ధి తగిన విషయం విషయంలో చూసింది అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ నాయకులు కేకే మహేందర్ రెడ్డి ప్రధాన అనుచరులు బదినపేరిలో సెక్రటరీపై ఇష్టం వచ్చిన రీతిలో కులపరంగా ద్వేషిస్తూ ఆమెను ఇబ్బంది పరిచే సంఘటనలు చూస్తూ ఉన్నారు దీని మీద కలెక్టర్ గారు స్పందించారు మాట్లాడరు ఏమైనా బీఆర్ఎస్ నాయకులు ఎక్కడ ఇబ్బంది ఎక్కడ దొరుకుతారు ఎక్కడ జైల్లో వేయాలి రైతులను ఇబ్బంది పెట్టాలని చూస్తారు చెప్తే దీని మీద మాట్లాడరు అయ్యా కలెక్టర్ గారు మహేందర్ రెడ్డి గారిని ఏ రకంగా మీరు పక్క కూర్చొని కూర్చోబెట్టుకుంటున్నారని మాకు చెప్పాలని వివరణ చేయాల్సిన అవసరం ఉన్నది తెలుసుకోండి మీరు సిరిసల ప్రాంతంలో నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన కేటీఆర్ గారిని ఎమ్మెల్యేకు కనీసం చెప్పకుండా మీరు చేయడం అనేది చాలా సిగ్గిచ్చేటు మీ పదవికి కలెక్టర్ గారు మీ పదవికి మీరు చూసుకొని చేయాలి మీకు మహేందర్ రెడ్డి గారు ఇష్టం ఉంటే మీ ప్రైవేట్ కార్యక్రమం పాల్గొనని మేము దాన్ని అడగం కానీ అధికార పార్టీ సంబంధించిన కార్యక్రమాలను రానున్న రోజుల్లో కేటీఆర్ గారు ఫోటో లేకుండా మీరు కార్యక్రమాలు చేపడితే ఊరుకోబో ఎలాంటి చర్యలు కానీ వెనుకబడము మా ఎమ్మెల్యే గారు మా పార్టీ నాయకులు సహనం ఉండం ఒక్కొక్క కుదున్నాం ఎక్కడైనా మారుతారు కావచ్చు కలెక్టర్ గారు ఇక్కడ ఉన్న నాయకునికి మహేందర్ రెడ్డి గారికి కొంచెం అనుభవం లేకుండా మీకు ఉంటుంది కావచ్చు అని అనుకున్నాం కానీ మీరు ఎలాంటి మీ మార్పు మేము విజయవాలో కనబడుతున్నారు కాబట్టి ఇలాంటి చర్యలు మేము పాల్పడద్దు కబర్దాన్ని విస్తరిస్తూ ఉన్నాం ఇక్కడ జిల్లా యంత్రాంగానికి కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మాకు మా ఎమ్మెల్యే గారు గౌరవం చేయకుంటే మేము ఊరుకోపోము మీరు చేసే కార్యక్రమాలు మీరు చట్టబద్ధంగా మీరు చేయింది మీ ఎమ్మెల్యే గారు అయింది ఎమ్మెల్యే గారికి ఉన్నప్పుడు ఫోటోకాల్ ప్రకారం మీరు మేలువాసిందే గతంలో ఇక్కడ మంత్రులు తుమ్మ నాగేశ్వరరావు కార్యక్రమం చేపట్టినప్పుడు అబ్రెల్ పార్క్లో కూడా మా నాయకులతో పాటు మీ నాయకులు ఫోటో వేసుకునే దౌర్భాగ్య పరిస్థితులు మీరు ఉన్నారు అప్పుడు ఫ్లెక్స్ లేక ప్రోగ్రామ్ చేసిన కాంగ్రెస్ నాయకులు ఘనత ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ గారు అని చెప్పుకునే గొప్ప నాయకులు బట్టలు దింపుకున్న నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీకు స్వయంగా రెస్ట్ లేకుంటే మంత్రులు ప్రోగ్రాం చేసిన మీకు చట్టప మీకు అట్లా అలాంటి అలాంటి అనుభవము జ్ఞానము లేని నాయకులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇలాంటి పునరుతం కావద్దు ఎవరైనా సహజంగా గెలుపుకోవడం సహజం మీరు తిరుగుతా తిరగండి మహేందర్ రెడ్డి గారు మీరు ఎందుకు తిరుగుతున్నారు వేరే రకంగా తిరుగుతున్నారు మీరు ఓడిపోయి నాలుగైదు సార్లు చేసుకుంటే మీరు ఓడిపోయి ఉన్నారు తిరగండి కానీ ఇంకో అమ్మవారి పరిస్థితి తిరగద్దని నేను హెచ్చరిస్తూ ఉన్నాం మిమ్మల్ని చూసుకొని ఇక్కడ సిరిసిల్ల జిల్లాలో మీ నాయకులు అక్రమాలకు అద్దు అరుగు లేకుండా పోయింది రేషన్ రేషన్ షాపు నుంచి మొదలుకుంటే ఇంద్రమ్మ వరకు కూడా ఇష్టమైన నిధులు వసూలు చేస్తారు దాని మీద మీరు మాట్లాడరు ఇక్కడ మీరు కొంతమంది తంగల పెళ్లిలో లేదో మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ గారు ఎక్కడ కేటీఆర్ గారు ఎక్కడ కనబడతలేరా ఫోన్లు లేవా మీకు వాట్సాప్ చూస్తలేరా లేరా మన మండే పెళ్లిలో కొన్ని పేరు కుటుంబం అక్కడ సౌదీలో యాక్ యాక్సిడెంట్ చనిపో ఎనిమిది మంది చనిపోతే ఒక్కని బతుకుంటే ఒక మెసేజ్ పెడితే వినిపిసుకొని సొంత ఖర్చుతోటి వైద్యమనించిన ఘనత మా కేటీఆర్ కాదు ఎక్కడ ఆపోతుంటే అక్కడ మా నాయకుడు ఉంటాడు వాళ్ళతో ఉన్నాడు కానీ మీకు కావాలనే మీరు అధికారులు ఇక్కడ మహేందర్ రెడ్డి గారు కేటీఆర్ ని ఇబ్బంది పెట్టాలి రాష్ట్రంలో ఒక కీలకంగా ఉన్న నాయకుడు కాబట్టి ఒక ఇమేజ్ ఉన్న నాయకుడు కాబట్టి ఇతను తిప్పితే మేము మా పరివెక్కడ పోతాయని సార్ సాడుకు మీరు అధికార ప్రోగ్రాం చేపడతా ఉన్నారు కాబట్టి హెచ్చరిస్తా ఉన్న అధికారులు కూడా మహేందర్ రెడ్డి గారు కూడా కేటీఆర్ గారు బొమ్మ లేకుండా మీరు ప్రోగ్రాం చేస్తే మేము దేనికి దాడిగా సిద్ధంగా ఉంటామని హెచ్చరిస్తా ఉన్నాం ఈరోజు ఈ ప్రోటోకాల్ వివాదానికి తెరలేపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి సూటిగా హెచ్చరిస్తా ఉన్నాం రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డటువంటి కేటీఆర్ గారు మీ యొక్క అధికార ప్రోగ్రాంలో కేటీఆర్ గారి ఫోటో లేకపోతే అట్టి ప్రోగ్రాన్ని మేము అడ్డుకుంటామని చెప్పేసి మీకు హెచ్చరిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాలో ఉండి కూడా మీరు రాజ్యాంగాన్ని అపావాస్యం చేసే విషయం ఏదైతే ఉందో ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు ఈరోజు కేటీఆర్ గారిని ఫోటో పెట్టనంత మాత్రాన సిరిసిల్ల జిల్లా అభివృద్ధిలో ప్రతి సిరిసిల్ల అభివృద్ధి విషయంలో కేటీఆర్ కేటీఆర్ గారి చెమట చుక్కలు సిరిసిల్ల ప్రజానీకానికి మొత్తం తెలుసు అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం అంతేకాదు ఈరోజు ఈ ప్రోటోకాల్ వివాదం మొన్నటి మొన్న గంభీర జరిగింది మొన్నటి మొన్న అప్రైల్ పార్కు జరిగింది అయినా కూడా కాంగ్రెస్ నాయకత్వానికి ఇంకా ముద్ ముద్దు నిద్రపోతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది వాటికి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఐదు సార్లు గెలిచినటువంటి కేటీఆర్ గారి ఫోటో లేకుండా మీరు కార్యక్రమాలు చేపడితే ఖచ్చితంగా అడ్డుకుంటాం ఎందుకంటే ఇది అట్టి విషయమే శాంతి భద్రతలకు విఘాతం కలగదని చెప్పేసి ఇటు విషయాన్ని ఎస్పీ గారి దృష్టి తీసుకోవడం జరిగింది ఈరోజు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇప్పటివరకు కూడా బట్టలు కొనుగోలు విషయంలో పూర్తిగా విఫలమైంది ఉన్న బట్టలకు ఈ రోజు ఉన్న వర్లకు డబ్బులు చెల్లించేటువంటి విషయంలో ఫీల్ అయింది అంతేకాకుండా రాజీవ్ యువ వికాసం పేరిట కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం దానికి వారికి సంబంధించే విధంగా ఎక్కువ ఎక్కువ పర్సెంట్ వాళ్ళకే అందుతున్నట్టుగా మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది సగటు సాధారణ వ్యక్తులందరూ కూడా రాజీవ్ యువ యువ వికాసం అది అట్టి పథకం అందరికి వర్తించేలా ఒకవేళ ఓన్లీ కాంగ్రెస్ కాంగ్రెస్ సంబంధించిన వారికి పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా దానిపైన కూడా ప్రజల్లో ముందు ముందు పోతామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు ఒకటే ఇప్పటికైనా ఇప్పటికైనా కలెక్టర్ గారికి బిన్న ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఫోటో పెట్టి కార్యక్రమాలు జరపాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం మూడు నెలలుగా వర్ల కొనుగోలే కావచ్చు ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి అధికారిక కార్యక్రమాలలో ఇక్కడ శాసనసభ్యులైనటువంటి ఐదు సార్లు గెలిచినటువంటి కేటీఆర్ గారి ఫోటో లేకుండా బీజేపీ నాయకుడు సంబంధించినటువంటి ఎంపీ గారు కావచ్చు ఆనే ఫోటో లేకుండా అలా వీళ్ళు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అంతకుముందు అప్రిల్ పార్కు ఓపెనింగ్స్ ప్రారంభోత్సవంలో కూడా స్వయాన ఆశిన్ గారి వాళ్ళ విప్పు ఆశిన్ గారి ఫోటోనే మర్చిపోతే ఫ్లెక్సీ సగం చింపి ఇలా స్టేట్ వ్యాప్తంగా నవ్వుల పాలైనటువంటి సందర్భం ఈ సిరిసిల్లాలో జరిగింది మరి ఇది ప్రోటోకాల్ ఎందుకు ఇట్లా విస్మరిస్తూ ఉన్నారో నాకు అర్థమవుతులేదు పార్టీకి సంబంధించిన నాయకులు ఇది పద్ధతి కాదు రాజకీయాలు వేరు అధికారిక కార్యక్రమాలు వేరని చెప్పి చెప్తా ఉంటే వారి మీద కూడా వీళ్ళు వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ దాడులు చేస్తూ ఉన్నారు మాటలతోటి మేము అడుగుతా ఉన్నాం మీద బావు బరాబర్ ప్రజలే మహేందర్ రెడ్డికి ప్రోటోకాల్ ఇచ్చిడు అని ఉంటాడని చెప్తా ఉన్నారు ఎట్లు ఇచ్చిడు ప్రజల సార్లు కేటీఆర్ గారికి అవకాశం ఇచ్చారు అని ఎమ్మెల్యే ఉన్నాడు మీరు ఓడిపోయిన వ్యక్తికి చేరు మీద కూర్చుండి ఇచ్చే అవకాశం ఎట్లు ఇచ్చారు అది మాకైతే అర్థమవుతుంది మీ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం దయచేసి ఈ ఈ ఎందుకంటే ఇంతకుముందు ఎస్పీ గారిని కలవడం జరిగింది ఎందుకంటే మేము సహనం కొద్దున్నాం ఎందుకంటే సిరిజిల్లా గత కొన్నేళ్ళ నుంచి ప్రశాంతమైనటువంటి ప్రాంతం ఇది కేటీఆర్ వచ్చిన తర్వాత సిరిజిల్లా నియోజకవర్గం అన్ని రంగాలలో డెవలప్ అయింది ఒక మంచి పేరు వచ్చింది ఎందుకంటే ఇటువంటి విషయాల ద్వారా మేము చాలామంది ఒక మీట్ పెడితే వందల మంది వస్తారని అవమానం ఉన్నారు మరి ఫోటో విషయంలో రేపు రానున్న కాలంలో ఇది ఇబ్బంది అయితే ఎలా అంటారు సమస్య వస్తుంది ఇలా కొట్టుకునే పరిస్థితి వస్తుంది దీని ద్వారా ఏమైతుంది సిరిజల్ల నియోజకవర్గ ప్రజలు జరుగుతున్నటువంటి ఒక వేరే చర్చ పోతూ ఉంటుంది ఇకనైనా దయచేసి ప్రోటోకాల్కి సంబంధించిన అధికారి గారు ఎవరంటే కలెక్టర్ గారే మరి ఇలా కలెక్టర్ గారే స్వయంగా చేరు పక్క పండి గుసెట్టుకుని వాళ్ళ చేతుల మీదుగా పంపిణీ చేయడం అనేది సరైన పద్ధతి కాదు ఇటువంటి మరోసారి పునర్వతం కాకుండా చూసుకోవాలని ఇదే మేము ఇట్లనే చేస్తాం మేము ఇట్లనే జరుగుతా అంటే మాత్రం టిఆర్ఎస్ పార్టీ మా యూత్ వింగ్ పక్షాన ఖచ్చితంగా మేము ఎక్కడైనా సరే ఆ ప్రోగ్రాన్ని అడ్డుకుంటాం ఇలా అధికారులు కూడా ఇటువంటి వాటిని ప్రోత్సహించకుండా కూర్చున్న వాళ్ళకైనా ఏం లేకున్నాయని మీకన్నా ఉండాలి కదా మనం అధికారులు కాబట్టి మీరు చేయాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి ఇలాంటి మళ్ళోసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని సందర్భాన్ని సందర్భంగా హెచ్చరిస్తా